వెల్కమ్ టు తెలుగు భూమి న్యూస్ ఛానల్ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు జమ్మిగుంట పట్టణంలోని బీజేపీ కార్యాలయం వద్ద పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్ జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రవెల్లి సంపత్రరావు జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీలం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది తెలంగాణ వాదులు అమరులు కావడం జరిగిందని ఈ సందర్భంగా వారందరికీ శ్రద్ధాంజలి ఘటించడం జరిగిందని అన్నారు నీళ్లు నిధులు నియామకాల కోసం జరిగిన తెలంగాణ మలదశ ఉద్యమంలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీతో పాటు బీజేపీ ఇతర పార్టీల సంబంధ వర్గాల ప్రజలు తెలంగాణ కోసం తీవ్రంగా పోరాడారని గుర్తు చేశారు ఒక దశలో సకల జనల సమ్మె పేరిట అన్ని వర్గాల ప్రజలు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం పోరాడారని కానీ ఆనాడు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో ఆలస్యం చేసిన కారణంగానే పన్నెండు వందల మంది తెలంగాణ వాదులు చనిపోయారని దీనికి పూర్తి బాధ్యత సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీదేనని ఆరోపించారు ఒక దశలో తెలంగాణ రాదనేటువంటి నిరాశా నిస్పృహలతో ఉన్న తెలంగాణ ప్రజలకు అండగా నేనుంటానని ఆనాటి బీజేపీ ప్రతిపక్ష నాయకురాలు స్వర్గీయ సుష్మా స్వరాజ్ పార్లమెంటు వేదికగా తెలంగాణ ప్రజలు ఎవరూ కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చూడడం కోసం బ్రతికి ఉండాలి అని చెప్పి పార్లమెంటు వేదికగా తెలంగాణ ప్రజలకు భరోసా కల్పించడమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ తెలంగాణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టండి బీజేపీతో పాటు ఎన్డీఏ పక్షాలు ఎలాంటి ఆంక్షలు లేకుండా మద్దతిస్తామని చెప్పడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావుతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీలం శ్రీనివాస్ పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్ కైలాసకోటి గణేష్ దొంతుల రాజ్ కుమార్ మోతస్వామి ఇటికల స్వరూప అప్ప మధు తూడి రావిచంద్ర రెడ్డి కొడ్లె నాగేశ్ ఠాగూర్ రాకేష్ రావుల శ్రీనివాస్ మోడెం రాజు బురుగుపల్లి రామ్ రాజపల్లి ప్రశాంత్ శనిగరపు రవి పొనగంటి రవి ఉరుగుల మహేందర్ ముకుంద సుధాకర్ కొడపర్తి ప్రా మిదితరులు పాల్గొన్నారు ఈ రోజు తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసింది కాబట్టి తెలంగాణ ప్రజలు అతనికి బుద్ధి చెప్పడం జరిగింది ఆనాడు ఈ రాష్ట్రంలో దేశంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఉద్యమిస్తే ఆ రోజు స్పందించని కారణంగానే పట్టించుకోని కారణంగానే పన్నెండు వందల మంది తెలంగాణ వాదులు ఆ రోజు బలికోవడం జరిగింది తెలంగాణ మొత్తం కూడా ఒక నిశ్శబ్దపు విప్లం ఆ రోజు సకల జన్మ సకల జన్మల సమ్మె పేరు తెలంగాణ ఉన్నటువంటి ప్రజానికి వంద రోడ్డు వచ్చి వంట వారిపోతోని మా రాష్ట్రాన్ని మాకు ఇవ్వండి మేము పరిపాలించుకున్నామని చెప్తే కూడా ఆనాడు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్పందించడం లేదు మరి ఆనాడు తెలంగాణ మొత్తం కూడా ఇక తెలంగాణ రాదేమో అని అన్నటువంటి నిరాశ నిష్పుల ఉన్న సమ నిష్పులతో ఉన్న సమయంలో మరి ఆనాడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మరి ఆ రోజు ప్రతిపక్షాల హోదాలు ఉన్నటువంటి మా ప్రతిపక్ష నాయకురా సుష్మా స్వరాజ్ గారు ఆనాడు పార్లమెంటు వేదికగా తెలంగాణ ప్రజలకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని తెలంగాణ వాళ్ళు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు బ్రతుకుండాలి తెలంగాణ చూడడం కోసం అని చెప్పి తెలంగాణ వాళ్ళకు ఆ రోజు అండగా ఉన్నటువంటి వ్యక్తి స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు అంతేకాదు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఆల్టిమేటం జారీ చేయడం జరిగింది అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమా మీరు వెంటనే తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టండి భారతీయ జనతా పార్టీతో పాటు మా యొక్క ప్రతిపక్షం మాకు అనుకూలమైనటువంటి ఎన్డీఏ పక్షాన్ని కూడా దేశరత్గా మేము మద్దతు ఇస్తాం లేకపోతే తప్పకుండా రాబోయేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో మరి మొట్టమొదటి బిల్లు మరి తెలంగాణ రాష్ట్ర బిల్లును పెడతామని చెప్పి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు పార్లమెంటు వేదికగా గర్జిస్తే భయపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ మరి తప్పని పరిస్థితిలో మరి తెలంగాణ ఇవ్వడం జరిగింది మరి తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళా పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాస్తూ తెలంగాణ ఉద్యమంలో చనిపోయినటువంటి అసలు బాష అనేక మంది ఎవరైతే ఉద్యమకారునరో వాళ్ళ ఆత్మను ఘోషించే విధంగా ఈరోజు దశాబ్ది ఉత్సవాలు జరపడం జరుగుతుంది దశాబ్ది ఉత్సవాల్లో తెలంగాణ కోసం పోరాడినటువంటి అనేక మంది తెలంగాణకారులను ఉద్యమకారులను విస్మరించి ఆనాడు మరి భారతీయ జనతా పార్టీ ప్రధాన భూమిక పోషిస్తే ఈ రోజు ఉత్సవాలకు మరి భారతీయ జనతా పార్టీని పిలవకపోవడం దేనికి రేవంత్ రెడ్డి చెప్పాలని చెప్పి అందరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆనాడు తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో మేము ఆ వ్యతిరేకం తెలంగాణ రావడానికి మేము సహకరించమని చెప్పినటువంటి సిపిఎం పార్టీని పక్కన పెట్టుకొని ఈరోజు వారి ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి మన్ను చేస్తున్నటువంటి యొక్క వెకిలి చేష్టలు తెలంగాణ ప్రజలను అవమానించినట్టే అని చెప్పి మరి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది తప్పకుండా కూడా దీనికి రేవంత్ రెడ్డి మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఆనాడు సుష్మా స్వరాజ్ గారి పాత్ర మరి అని చెప్పి ఈరోజు తెలంగాణ వాదులు మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా సుష్మా స్వరాజ్ గారిని స్మరించుకుంటూ వారి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ మరి వారు నిజంగా కూడా ఈరోజు మనం ముందు లేకపోవడం కొంచెం బాధ అయినప్పటికీ వారు ఏదైతే తెలంగాణ కోసం పోరైనటువంటి పోరాట పట్టి ముందో ఈరోజు తెలంగాణ గుండెలో ఒక చిరస్మరణ నాయులుగా ఒక తెలంగాణ చిన్నమ్మగా ఈరోజు సుష్మా స్వరాజ్ అని చెప్పి వారికి కూడా మేము ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మరొక్కసారి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో ఇప్పటికే పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి తెలంగాణ ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి తప్పకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో ఆకాంక్షల అనుగుణంగా కూడా మరి భారతీయ జనతా పార్టీ పనిచేస్తాను తెలియజేస్తూ వందల అమర తాగ పాలం ఇవాళ తెలంగాణ రాష్ట్రం సబ్బండ వర్ణాలు వల్ల కష్టఫలం ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం సాధించుకున్న రాష్ట్రంలో నీళ్లు నిధుల కోసం అని చెప్పి పోరాటం చేసిన మనం కేసీఆర్ కుటుంబానికే ఆ నిధులన్నీ కేసీఆర్కే వేనాయి ఉద్యోగాలన్నీ కేసీఆర్ కుటుంబానికే వేరే పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనను అంతం చేయాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ ఏదైతే కంకణం కట్టుకొని ఇవాళ ప్రభుత్వం మార్చాలని చెప్పి మార్చిలో నాలుగు నెలలనే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా విశ్వాసాన్ని కోల్పోయి ప్రజలకు అనుకూలమైన పనులు చేయకుండా ఆయనే సొంత ఏజెంట్ అని చేసుకోవడం వల్ల ఇవాళ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఎందుకు వచ్చిందిరా ఈ ప్రభుత్వం రేవంత్ పెట్టే ప్రభుత్వం అని చెప్పి నాలుగు నెలలనే ఆలోచించే మా పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే వారు ఏ పని చేసినా ఎప్పుడు ఏ పని చేసినా ప్రజల కోసం ఆలోచించకుండా వాళ్ళ సొంత ఏజెండా కోసం ప్రజల మధ్య ప్రజల మధ్యలో చుట్టుపెట్టి అల్లర్లు చేయడం కోసమే ప్రయత్నం చేస్తుంది తప్పే వారు ఏది కూడా ప్రజలకు అవసర అవసరమైన పనులు చేయడానికి పనిచేస్తారు అని చెప్పి గుర్తు చేస్తున్నాం ఎందుకంటే ఈ నాలుగు నెలల్లో గత రెండు నెలల క్రితం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టు కోసమే ఒక రెండు నెలల ప్రాజెక్టు పనిచేసారు కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పి ఇవాళ వర్షాలు పడుతున్నాయి రేపు వేల రూపాయలు వర్షాలు పడతాయి రైతులంతా పంటలు వేసుకోవడానికి కోసం అది చేస్తున్నారు విత్తనాల కోసం కానీ ఎరువుల కోసం కానీ రైతులంతా మళ్ళీ రోడ్డు వచ్చే పరిస్థితి ఉంది దాన్ని పక్కకు పెట్టి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణ లోగోను మార్చాలి తెలంగాణ జాతీయ గీత తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆచేయాలని చెప్పి ఏదైతుందో ప్రజల దృష్టి మరణించడానికి ప్రయత్నం చేస్తున్న తప్పే ప్రజలకు అవసరమైన పనులు చేయడానికి ఈ ప్రభుత్వం లేదు తప్పకుండా భారతీయ జనతా పార్టీ రేపు కేంద్రంలో అధికారానికి వచ్చిన తర్వాత మా నాయకులంతా ఇక్కడ మెజార్టీ స్థానాలు పార్లమెంట్లో గెలవబోతున్నాం తప్పకుండా తెలంగాణ ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక వసతులు కల్పించడం కోసం జాతీయ నాయకత్వంతో పనిచేస్తాం ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది మరి ఎందరో త్యాగదనులతోటి వచ్చిన ఈ తెలంగాణను అప్పుడున్న ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు రెండే అనే చందంగా ఉన్నది ప్రజల కోసం ఆలోచించుడు బంద్ చేసిర్రు సొంత ఏజెండా ఏదైతున్నదో వాళ్ళు అదే అమలు చేసిర్రు వీరు కూడా అదే అమలు చేస్తూ ఉన్నారు ప్రజలకు ఉపయోగపడే విధానం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని వస్తే ప్రజలు సాహసిస్తారు తప్పించి వీరు చేసే విధానం అంతా కూడా వీళ్ళు ఇప్పుడు ప్రజల ముందు చెప్పేది మీడియా ముందు చెప్పేది ఒకటి తర్వాత జరిగేది ఒకటి కానీ మన మేధావులు విద్యావంతులు అందరూ కూడా ఈ తెలంగాణ వచ్చినందుకు తెలంగాణ తెచ్చినందుకు అందరినీ హరిచించరు కానీ ఈ రాజకీయ నాయకులను మాత్రం అసహించుకుంటూ ఉన్నారు ఎందుకు అసహించుకుంటున్నారు అని అంటే నిధులు నీళ్లు నియామకాలు అన్నారు ఏ ఒక్కరికి వచ్చిన పాపాన పోలేదు మనం చూస్తే ఇప్పుడు ఆదిలాబాద్ సైడు నీరే దొరకడం లేదు ఈ కేసీఆర్ ఏం చేసిండు మొత్తం నేను కాళేశ్వరం కట్టినా ఆ కాళేశ్వరం ధర ద్వారా సబ్బండ వర్ణాలకు నీళ్లు పోతాయని చెప్పి చెప్పడం జరిగింది అన్నం దొరకని సందర్భం చూసినాం కానీ నీరు దొరకని సందర్భం ఈ పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసినాం మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏం చెప్తా ఉన్నది అని అంటే తెలంగాణ వచ్చింది మేము గౌరవంగా మా ఢిల్లీ పెద్దలను పిలుచుకొని ఇక్కడ నిర్వహించుకుంటాం అంటున్నారు ఆ ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉన్నారో సోని పుణ్యాననే ఈ పన్నెండు వందల మంది పిల్లలు చనిపోవడం జరిగింది వాళ్ళు ఈ పాపం ఊడగట్టుకున్నారు ఎందుకంటే ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ అయిన సందర్భంలోనే తెలంగాణ ఇచ్చుంటే ఇలాంటి ఘోరం జరిగేది కాదు కాబట్టి ఈ పాపం అంతా కూడా కాంగ్రెస్ లేదే అప్పుడు మనకు భారతీయ జనతా పార్టీ అండగా ఉండి తెలంగాణ ఇవ్వడంలో భూమిక కీలకమైన పాత్ర పోషించింది అప్పుడున్న మన స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు ఆ మహతలు ఏమని చెప్పిందని అంటే తెలంగాణ చూడడం కోసం మీరు అందరూ బతకాలి బతకాలి అని చెప్పి చెప్పడం జరిగింది వారి ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం మరి వారి ఆశయాలను అదే విధంగా తెలంగాణ కోసం మనం ఏవైతే నిధులు నియోగలు ఏవైతే అనుకున్నావు అవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ చేసి చూపిస్తుంది నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలలో చేసింది తెలంగాణకు అంతా ఇంత కాదు రోడ్లే కానీ డ్రైన్లే కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడేది ఏదైతున్నదో ఈ రాష్ట్రానికి సమకూర్చిన మహామేధావి నరేంద్ర మోడీ గారు వారి ఆధారంలోనే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు పది నుంచి పన్నెండు సీట్లు తెచ్చుకోవడం జరుగుతూ ఉన్నది మరి ఇంత అభివృద్ధి చేసిన ఆ నాయకునికే ఓటేస్తామని చెప్పి చెప్పిన ప్రజలు ఓటేసిర్రు మనం ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించుకున్నామంటే భారతీయ జనతా పార్టీ పుణ్యమే మరి అందరం కూడా ఈ తెలంగాణ కోసం ఇప్పటికైనా కూడా ఈ రాజకీయ నాయకులు చేసే మాటలను చెప్పే విషయాలను గమనిస్తూ రానున్న రోజుల్లో వీళ్ళను బొందబెట్టాలని చెప్పి అదేవిధంగా మరొక్కసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను